సమంత గురించి ఎప్పుడూ ఏదో ఒక న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంటుంది. చేతిలో సినిమాలు తక్కువగా ఉన్నా సోషల్ మీడియాలో తన ఉనికిని చాటుకోవడంలో సమంత ఎప్పుడూ ముందుంటుంది. ఆమె ఒక ఫోటో పెట్టినా పెట్టకపోయినా ట్రెండ్ అవుతుంది. ఒకసారి టాటూ వేసుకున్నా చెరిపేసినా వార్తే. ఇలా ఏదో ఒక అంశంతో నిత్యం అభిమానుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఇటీవల ఆమె తన మెడ వెనుక భాగంలో ఉన్న వైఎంసీ అనే టాటూను తొలగించిందని వార్తలు వచ్చాయి. అది నాగచైతన్యతో ఆమె మొదటి సినిమా గుర్తు కావడంతో ఆ జ్ఞాపకాలను చెరిపేసిందని అభిమానులు భావించారు. ఆ తర్వాత రాజు నిడిమోరుతో వెకేషన్ ఫోటోలు షేర్ చేయడంతో ఆ టాపిక్ మరింత హాట్ టాపిక్గా మారింది. ఇక తాజాగా సమంత మళ్లీ ట్రెండింగ్ కోసం ప్రయత్నిస్తుందేమో అనిపించేలా కొత్త ఫోటోగ్రాఫ్ను షేర్ చేసింది. చీరలో ఎంతో అందంగా ఉన్న ఆ ఫోటోలో అందరి దృష్టి ఆమె మెడ వెనుక భాగంపై టాటూ మీదనే పడింది. కొద్ది రోజుల క్రితం కనిపించలేదనుకున్న వైఎంసీ టాటూ మళ్లీ కొట్టొచ్చినట్లు కనిపించింది. ఈ ఫోటోను ఆ టాటూ కనిపించేలా పోజిచ్చిందని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు రకరకాల కామెంట్ చేస్తున్నారు. ఇంకా ఆ టాటూను ఎందుకు ఉంచుకున్నావు, చైతు జ్ఞాపకాలను వదలవా అని కొందరు ప్రశ్నిస్తుంటే, మరికొందరేమో ఇది కేవలం అటెన్షన్ కోసమే అని అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఆ సమయంలో టాటూ వేయించుకొని దిద్దుకోలేని తప్పు చేసింది సమంత అంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం సమంతకు సంబంధించిన విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత బాగా కుంగిపోయిందని అందరికీ తెలుసు. అయితే చైతన్య తన పాత జ్ఞాపకాలను తుడిచిపెట్టేసి నటి శోభిత ధూళిపాళ్లను పెళ్లాడి కొత్త జీవితం ప్రారంభించాడు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.